ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కు మరో విశిష్ట సేవలు అందించేందుకు తెలంగాణ సిద్ధమైంది. ఇప్పటికే అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది దేశ మణిహారంగా పేరు పొందిన తెలంగాణ మరో కొత్త రికార్డు సృష్టించనుంది. నౌకలు, జలంతర్గాములకు సంబంధించిన సమాచారం మార్పిడి కోసం తెలంగాణలో ఒక రాడార్ స్టేషన్ ఏర్పాటు కానుంది. దశాబ్దాల కాలంగా కొనసాగుతున్న ఈ స్టేషన్ ఏర్పాటులో కీలక ముందడుగు పడింది. ఈ స్టేషన్ను వికారాబాద్ మండలం పూడూరు సమీపంలోని దామగుండం అటవీ ప్రాంతంలో ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రాజెక్టుకు ఉన్న అడ్డంకులన్నీ తాజాగా తొలగిపోయాయి. Vikarabad DFO, naval command agency అధికారులు అటవీ భూముల బదిలీ ఒప్పందంపై సంతకాలు చేశారు. దామగుండం రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో ఉన్న 1174 హెక్టార్ల అటవీ భూమిని నేవీకి అప్పగిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. భారత నౌకాదళానికి చెందిన రెండో అత్యాధునిక వెరీ లో ఫ్రీక్వెన్సీ కమ్యూనికేషన్ స్టేషన్ ప్రాజెక్టుపై పర్యావరణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది మానవులపై లేదా ఈ ప్రాంతంలోని వృక్షజాలంపై దుష్ప్రభావాలను చూపుతుందని గతంలో ఆందోళనలు వ్యక్తమయ్యాయి. రేడియేషన్ వల్ల ఈ ప్రాంతంలోని వృక్ష జంతుజాలంపై ప్రభావం పడుతుందని అనేక రిపోర్టులు బయటకు వచ్చాయి. ఇదే క్రమంలో పర్యావరణవేత్తలు సైతం ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాకుండా దామగుండం అనంతగిరి కొండ శ్రేణిలో ఉందని, ఇది కృష్ణానదికి ఉపనది అయిన మూసీ నది ఆవిర్భావానికి ప్రతీక అని పర్యావరణ నిపుణులు పేర్కొంటున్నారు. రాడార్ స్టేషన్ నుంచి వెలువడే రేడియేషన్ నదీ జలాల నాణ్యతపై ప్రభావం చూపుతుందని, దీని దీర్ఘకాలిక పర్యావరణ ప్రభావాలపై వారు ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ స్పందించింది. నూతనంగా ఏర్పాటయ్యే విఎల్ఎఫ్ స్టేషన్ వల్ల ప్రకృతికి, మానవులకి, జంతువులకి ఎటువంటి ముప్పు వాటిల్లదని నేవీ ఉన్నతాధికారులు తెలిపారు. దామగుండం రిజర్వ్ ఫారెస్ట్లో భాగమైన 2900 ఎకరాల అటవీ భూమిని శాస్త్రీయ సర్వే అనంతరం ఎంపిక చేసినట్లు నేవీ చెబుతోంది. గతంలో ఈ అంశం వివాదాస్పదమైంది. స్థల సేకరణకు కూడా ఎన్నో సమస్యలు ఏర్పడ్డాయి. తెలంగాణలో నావికాదళం కొత్త విఎల్ఎఫ్ రాడార్ స్టేషన్ కు సంబంధించి స్థల ఎంపిక, శాస్త్రీయ మూల్యాంకనం, పర్యావరణ ప్రభావ మదింపులు, భద్రతా ప్రమాణాలను ఖచ్చితంగా పాటించనున్నట్లు నేవీ చెబుతోంది. జాతీయ భద్రతకు ఈ ప్రాజెక్టు కీలకమని, పర్యావరణ పరిరక్షణతో వ్యూహాత్మక అవసరాలను సమతుల్యం చేయటమే లక్ష్యమని సంబంధిత వర్గాలు తెలిపాయి. తెలంగాణలో ఏర్పాటవుతున్న ఈ రాడార్ స్టేషన్ దేశంలోనే రెండోది. తమిళనాడులోని తిరునెల్వేలిలో ఉన్న ఐఎన్ఎస్ కట్టబొమ్మన్ రాడార్ స్టేషన్ మొదటిది. 1990 నుంచి ఈ స్టేషన్ నావికా దళానికి సేవలు అందిస్తుంది. రెండో రాడార్ స్టేషన్ ఏర్పాటుకు తెలంగాణ అనువైన ప్రాంతంగా విశాఖపట్నంలోని తూర్పు నౌకాదళ కమాండ్ గుర్తించింది. 2010 నుంచి నావికాదళం రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తోంది. 2014లోనే కేంద్ర అటవీ పర్యావరణ శాఖ నావీ ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది. ఆ తరువాత అనుమతులు, భూముల కేటాయింపుపై వివాదం ఏర్పడటంతో ఈ ప్రాజెక్టు ఏర్పాటుకు బ్రేక్ పడింది. స్థానికులు తీవ్రంగా వ్యతిరేకించడంతో ఈ ప్రాజెక్టుపై నీలి మేఘాలు అలుముకున్నాయి. తాజాగా ఈ సమస్యలకు బ్రేక్ పడింది.
భారత నావికాదళం కాలక్రమేణా ఒక ముఖ్యమైన ప్రపంచ నౌకాదళ శక్తిగా అభివృద్ధి చెందింది. అందువల్ల దీర్ఘశ్రేణి కమ్యూనికేషన్ అవసరం అనివార్యం. 10 ఏళ్ల సుదీర్ఘ చర్చల అనంతరం ఈ ప్రాజెక్టు కార్యరూపం దాల్చింది. 1990 నుంచి తమిళనాడులోని తిరునెల్వేలి జిల్లాలో నేవీ ఇలాంటి కమ్యూనికేషన్ స్టేషన్ను నిర్వహిస్తోంది. వాస్తవానికి గత 34 సంవత్సరాలుగా సుమారు 1800 మంది ఇదే నౌకాదళంలో నివసించటం, వారి ఆరోగ్యంపై ఎటువంటి దుష్ప్రభావాలు లేకుండా నివసించటం భారత నావికాదళ భద్రతా నిర్వహణ ప్రమాణాలకు నిదర్శనమేనని నేవీ పేర్కొంది. పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ ఆమోదించిన పర్యావరణ ప్రభావ మదింపును చేపట్టడం ద్వారా ప్రస్తుత ప్రాజెక్టు పర్యావరణ అనుమతులు మంజూరయ్యాయి. 12 లక్షల చెట్లకు గాను 1000 కంటే తక్కువ చెట్లను నరికివేయాలని యోచిస్తున్నారని, జీవ వైవిధ్యం, పర్యావరణ సమతుల్యతను కాపాడేందుకు మొత్తం విస్తీర్ణంలో 50% పైగా అటవీ భూమిగా కంచె వేయనున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. దామగుండం రిజర్వ్ ఫారెస్ట్లో అడవుల నరికివేత కంటే వికారాబాద్ చుట్టుపక్కల జరుగుతున్న అడవుల పెంపకం చాలా ఎక్కువ. తద్వారా ఈ ప్రాంతంలో మొత్తం పర్యావరణ సమతుల్యతను సాధిస్తుందని కూడా పేర్కొన్నారు. వెరీలో ఫ్రీక్వెన్సీ టెర్మినల్లు 3 నుంచి 30 కిలో హెర్ట్జ్ రేడియో ఫ్రీక్వెన్సీ బ్యాండ్లలో 10 నుండి 100 కిలోమీటర్ల తరంగ దైర్ఘ్యంతో పనిచేస్తాయి. అందువల్ల దీర్ఘ శ్రేణి కమ్యూనికేషన్ కోసం ఉపయోగిస్తారు. ఈ రేడియో సిగ్నల్స్ ప్రభావిత ప్రాంతాన్ని యాంటెనా సమీపంలో నో ఎంట్రీ జోన్గా ప్రకటిస్తారు. మొత్తానికి ఇన్నేళ్ల వివాదానికి తెరపడింది. తాజాగా వీటిని పరిష్కరించిన ఎయిర్ ఫోర్స్ అధికారులు ఈ కేంద్రం ఏర్పాటుపై ముందడుగు వేశారు. ఈ క్రమంలోనే తాజాగా ప్రభుత్వంతో చర్చలు జరిపారు. అటవీ భూమి అప్పగించేందుకు 133.54 కోట్ల కాంపా నిధులు, భూ సంరక్షణ చర్యలకు చేపట్టే పనులకు 18.56 కోట్లను నేవీ చెల్లించింది. గతంలో ఈ ప్రాజెక్టును రద్దు చేయాలని కోరుతూ దామగుండం ఫారెస్ట్ ప్రొటెక్షన్ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ప్రభుత్వం నిర్ణయించిన షరతులకు అనుగుణంగా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రతిపాదించిన అటవీ ప్రాంతంలో ఓ ఆలయం ఉండటంతో దానికి ఇబ్బంది తలెత్తకుండా నేవీ చర్యలు చేపట్టింది. నేవీ యూనిట్లో దాదాపు 600 మంది నావికా దళంతో పాటు ఇతర సాధారణ పౌరులు కూడా ఉంటారు. టౌన్షిప్లో 2500 నుంచి 3000 మంది నివసించనున్నారు. దామగుండం రిజర్వ్ ఫారెస్ట్ చుట్టూ దాదాపు 27 కిలోమీటర్ల రోడ్డు వేయనున్నారు. 2027 నాటికి ఈ సెంటర్ పనులన్నీ పూర్తయి అందుబాటులోకి వస్తుందని తెలుస్తోంది.